వాడిని లోపల తీసుకొచ్చారంటే నేను చచ్చినంత ఒట్టే దేనికో పుట్టిన ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు ఏ అనాథలుగానే కట్టి పెట్టారు కదా ఒక ఆశ్రమం అందులో పెట్టి ఉండొచ్చుగా మనమంతా ఉండగా వీడు అనాథ ఎలా అవుతాడు సౌజన్య నాకు సత్య బ్రహ్మ ఇద్దరు సమానమే కదా

అందుకే అన్ని ఇంట్లో అమ్మ చెప్పినట్టే జరగాలి అమ్మ వాడింట్లో ఉండొద్దండి వాడింట్లో ఉండకూడదు మన నాయకుడు శ్రీ పికేఆర్ గారి కూతురు శ్రీమతి సత్య జయదేవ్ మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఇక్కడికి వచ్చారు అమ్మా సత్య అందరికీ నమస్కారం సూటిగా విషయానికి వచ్చేస్తాను నాన్నగారు పోయాక కొంతమంది ఇక్కడ పార్టీని లాక్కోవడానికి ట్రై చేస్తున్నారు అందుకే నా భర్త పీకేఆర్ అల్లుడు పార్టీకి ఎంతో సర్వీస్ చేసిన జైని జేజే పార్టీ ప్రెసిడెంట్ గా నేను ప్రపోజ్ చేస్తున్నా ఇది పార్టీ వర్కింగ్ కమిటీ మీటింగ్ కమిటీలో ఉన్న వాళ్ళు మాత్రమే మాట్లాడాలి ఏమయ్యా నాయుడు అదేంటి అది రెడ్డి నువ్వు అనేదేంటి పీకేఆర్ గారి కూతురికి ఇక్కడ మాట్లాడే హక్కు లేదంటావు అంతేనా పీకేఆర్ కూతురుగా పార్టీలో తగ్గ గౌరవం ఉంది కానీ పార్టీ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోకూడదు ఆ మాట చెప్పడానికి నువ్వు ఆడువయ్యా ఏంటి నోర్లేస్తా ఉంది ఏంటి మా బ్రహ్మరాడుదా ఏంటి బ్రహ్మ రావాలని జాస్తి మాట్లాడుతా ఉంటావా ఇక్కడ ఎవరైనా సరే నమ్మ పీకే సార్ కూతురు సత్యం ఆడిన తర్వాతనే అవును సత్యండి కూర్చోండి ఇక్కడ ఏం చెయ్యాలన్నా ఏం నిర్ణయం తీసుకోవాలన్నా మా బ్రహ్మ ఇక్కడికి రావాలి అంతవరకు ఆగండి నేను మీతో మాట్లాడడానికి వచ్చాను చెప్పాలనుకున్నది చెప్తాను ఎవరి కోసమో వెయిట్ చేయాల్సిన అవసరం నాకు లేదు వెయిట్ చెయ్యాలి ప్రెసిడెంట్ అయితే పార్టీ అంతా ప్రక్షాళన అయిపోతుంది అది ప్రచారం మాత్రమే ప్రెసిడెంట్ అయ్యేది నేను కాదు సత్యప్రియ ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోవాలంటే హోదా కావాలి ఒక పదవి కావాలంటే అర్హత ఉండాలి ఎవరో ఏదో చెబితే అది చల్లదు అంతమందిలో ఆడపల్లని అన్ని మాటలు ఎలా అనగలం బ్రహ్మన్న అసలే సత్య నీ మీద ద్వేషంతో ఉంది ఇప్పుడు ఇలా చేస్తే ఆ ద్వేషం మరింత ఎక్కువైపోతుంది కదా బ్రహ్మ పెరగనివ్వండి ఆ ద్వేషాన్ని నా ఆయుధంగా మార్చుకుంటాను సత్యని బయటకు తీసుకొస్తాను వారసత్వం అంటే పదవి కాదు బాధ్యత నిప్పుల కొలువులో కాలితేనే ముడి బంగారం ఆభరణం అవుతుంది గొంగళి పురుగుల నలుగురులో అవమానపడ్డాకే పడ్డాకే అది సీతకోప చిలుకుల మారి ఎగరగలుగుతుంది తప్పదు రేపు సత్యకు ఇది యాసిడ్ టెస్ట్ సత్య పీకేఆర్ గారు కూతురు ఆ హోదా చాలు తనకి పీకేఆర్ కూతురు అంటే వాళ్ళ ఇంట్లో గొప్ప మాకు కాదు మీ మీద అంత ఇష్టం ఉంటే మిమ్మల్ని ఆవిడ నెత్తి మీద పెట్టుకోమనండి మీద పెట్టి నేను ఇక్కడ నిలబడ్డానికి మాట్లాడ్డానికి నా అర్హత ఏంటి అని కొందరు అనుమానపడుతున్నారు వాళ్ళకి చెప్తున్నాను ఇది సంజాయిషి కాదు నా సమాధానం మా నాన్న పీకేఆర్ పార్టీని నడిపించడానికి రాష్ట్రాన్ని పాలించటానికి ఆయన లైఫ్ అంతా మీతోనే ఉన్నారు మీరందరూ బాగున్నారు కానీ నేనేం పోగొట్టుకున్నానో తెలుసా నా బాల్యం మై బ్యూటిఫుల్ చైల్డ్హుడ్ అమ్మలేని ఏడేళ్ల చిన్నపిల్ల అప్పుడే పుట్టిన ఇంకో పసిబిడ్డని ఒళ్ళో పెట్టుకొని రాత్రి పగలు నాన్న ఇంటికి వస్తాడని ఎదురుచూసిన కొన్ని వందల రోజుల బాధ అది నా అర్హత కాదా మన పార్టీ మన జనం భగవద్గీతలా భావించే లేని వాళ్ల గళం అనే పుస్తకాన్ని మా నాన్న నాకు చెప్తూ ఉంటే ప్రతి అక్షరవూ రాసింది నేను అందులో ప్రతి ఆలోచన ఆయన రక్తం మరిగి పుట్టిందైతే నేను ఆయన రక్తాన్ని అది నా అర్హత కాదా డైరెక్ట్ గా నేను ఎప్పుడూ పార్టీలో లేకపోవచ్చు కానీ పార్టీ నాలో చిన్నప్పటి నుంచి ఉంది మీరే నా కుటుంబం ఇదే నా ఇల్లు నా ఫ్యామిలీతో నేను మాట్లాడడానికి నాకు అర్హత కావాలా చెప్పండి మీ అర్హతల గురించి మాకేం అభ్యంతరం లేదు జై గారు మీ భర్తనే అర్హత తప్ప ఇంత పెద్ద పార్టీకి ప్రెసిడెంట్ అయ్యే అర్హత ఏముందో చెప్పండి ఇక్కడ అంతా ఓ ప్లాన్ ప్రకారం జరుగుతుంది ఫ్యామిలీని పార్టీకి దూరంగా ఉంచాలని కుట్ర జరుగుతుంది మీ అందరూ అనుకున్నట్టు అర్హత నాకు లేదనుకుంటే వారసులు అయిన సత్యకు అర్హత ఉంది కదా జన జాగృతి పార్టీ నూతన అధ్యక్ష పదవికి సత్య పేరుని నేను ప్రకటిస్తున్నా ఆపే ధైర్యం గాని అడ్డుకునే దమ్ము గాని ఎవరికైనా ఉంటే మోస్ట్ వెల్కమ్ జనజాగృతి పార్టీ నూతన అధ్యక్షురాలు శ్రీమతి సత్యప్రియ గారికి నా అభినందనలు కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ తప్పకుండా తను ఈ పరీక్షలో నెగ్గుతుందన్న నమ్మకం నాకుంది కారణం తను పీకే పీకేఆర్ రక్తం వచ్చని మీటింగ్కి తీసుకొచ్చి భలే స్ట్రోక్ ఇచ్చావు జయ నువ్వు వేసిన స్కెచ్కి కి బ్రహ్మ మూసుకుని పోయాడు ఆ నలభై మంది కూడా మన వైపు లాగేసావంటే నీకు గుడి కట్టిచ్చేస్తానయ్యా కొంచెం వెయిట్ చేయండి వరం గారు అసలు విషయం రేపు చూస్తారు వెళ్ళక అంటున్నావు ఎక్కడికైనా వెళ్తావమ్మా ఇప్పటివరకు మీరు నాకు చేసిన సాయం చాలా ఎక్కువ అన్నయ్య ఇక నేను మీ మీద ఆధారపడలేను చూడమ్మా ఈ ఆశ్రమం మనలాంటి అనాథలకు రక్షణాలయం బయట ప్రపంచంలో ఇమడలేకే కదా మనందరూ ఇక్కడ చేరుకున్నాం మళ్ళీ అక్కడికే వెళ్తానంటున్నావు ఎలా వెళ్ళాలని నిర్ణయించుకున్నాను సరని ఇది ఉంచమ్మా కాదనుకో తీసుకో జాగ్రత్త అమ్మా తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడ దింపేసి రండి అట్టాగేనే చూడమ్మా నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా నీకంటూ ఓ పుట్టిల్లుంది అలాగే ఈ అన్నయ్య ఉన్నాడు మర్చిపోకు చెప్పండి ఆ దేవుడి లాంటి మనిషిని మోసం చేయడం తప్పండి ఇది మోసం కాదే నేను నీతో కలిసి ఉండాలనే ఆశ లాస్ట్ మంత్ నీ క్రెడిట్ కార్డ్ నుంచి అన్నెసెసరీ ట్రాన్సాక్షన్స్ ఏంటి అంత అవసరమే వచ్చింది నీకు అక్క ప్లీజ్ గివ్ మీ బ్రేక్ అసలే హిట్ గా ఉంది సత్య మళ్ళీ స్టార్ట్ చేశారా వద్దు వద్దు అని చెప్పినా మీరు ఇచ్చారు కదా క్రెడిట్ కార్డ్ లాస్ట్ మంత్ 3 1/2 లక్స్ క్యాష్ విత్డ్రా చేసింది ఎందుకని అడిగితే నోరు మెదపట్లేదు ఒక్క డిస్ప్లే సర్ జస్ట్ స్టాప్ జాన్ విచిన పిల్లం కాదు యు నో దట్ నేను కాదు మీరే దాని చిన్న పిల్లలా బాగా చనువిస్తున్నారు ఐ నో యు న్యూస్ చూడు వాట్ ద సంథింగ్ ఇంపార్టెంట్ అండ్ యు ఫీల్ బెటర్ డోంట్ సపోర్ట్ హర్ జే దీని వాళ్ళకం చూస్తుంటే రాంగ్ లోకల్ డ్రగ్స్ వాడుతున్నావా కావాలంటే నన్ను అడగమన్నానుగా టెంప్టింగ్గానే ఉన్నావు కానీ నీకంటే ఇంపార్టెంట్ విషయం నాకు బయట ఇంకోటి ఉంది సే నో టు లోకల్ డ్రగ్స్